మున్సిపల్ అధికారులు గుండాలాగా పడి రౌడీలాగా చించేసి మొత్తం నాశనం చేశారు. అట్లీస్ట్ మున్సిపాలిటీ ఒకవేళ నిబంధనల ప్రకారం ఏమైనా లేకపోతే నోటీస్ ఇవ్వాలి. అందులో ఎవరెవరైతే ఫోటోలు ఉన్నాయో బాధ్యులు అనుకుంటున్నారో మా ఎక్స్ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి కావచ్చు, లేదా మా పట్టణ పార్టీ ప్రెసిడెంట్ కావచ్చు, మా ఎక్స్ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, ఒక నోటీస్ ఇచ్చి మీ ఇక్కడ ఉన్నాయి మీరు తీసుకెళ్ళండి అని చెప్పడం మున్సిపాలిటీ బాధ్యత. లేదా మీకు ఈ ట్యాక్స్ ఇస్తాం ఇంకోటి ఇస్తామని చెప్పడం మున్సిపాలిటీ బాధ్యత. కానీ కేవలం వెంకటరెడ్డిని సంతృప్తిపరచడం కొరకు వెంకటరెడ్డి సోయిలో లేకుండా ఇచ్చిన ఆర్డర్లు, నేను జిల్లా అధికారులందరూ చెప్తున్నా, వెంకటరెడ్డి ఏది పడితే ఆ ఆర్డర్ ఇస్తే చేస్తే మీరు ఇబ్బందులు పడతారు. వెంకటరెడ్డి ఎప్పుడు కూడా మనిషి స్పృహలో ఉండి మాట్లాడడం లేదు, స్పృహలో ఉండి మీకు ఆదేశాలు ఇవ్వడం లేదు. మంత్రే కావచ్చు, మంత్రి మాట మీరు ఆదేశంగానే పాటించవచ్చు, కానీ ఆయన మంత్రి హోస్ట్లో లేకుండా, ఆ సోయి లేకుండా, ఉండవలసిన స్పృహ, ఒరిజినల్గా ఉండవలసిన స్పృహలో లేకుండా ఇస్తున్న ఆదేశాలను అమలు చేస్తే అధికారులు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేను నల్గొండలో ఉన్న అధికారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఆలోచించుకొని పనిచేయండి, మీ విజ్ఞతతో పనిచేయండి, మీకున్న చట్ట ప్రకారం ఉన్న అధికారాల మేరకు మాత్రమే పనిచేయండి. కానీ ఈ రకంగా ఏ రాత్రి పడితే ఆ రాత్రి వెంకరెడ్డి ఇచ్చే ఆదేశాలతో పనిచేస్తే మాత్రం అధికారులు ఇబ్బందికి గురి కావాల్సి వస్తుంది. మరి వాళ్ళు దాని విషయంలో రాత్రి ఏదైతే చేసిండ్రో, అధికారులు చేసిన అక్రమ చర్యలు ఏదైతే ఉన్నాయో, చట్టవిరుద్ధమైన చర్యలు ఏదైతే ఉన్నాయో దాని గురించి అడగటానికి మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే ఇవాళ మా మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు కావచ్చు, మా మాజీ